మరి ఈ నెల వాగ్దానం మరి ఆ చూడండి, యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదు రెండవ వచనం చదువుకుందాం. నేను మీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనప గడియలను విరగగొట్టేదను. హల్లెలూయా, దేవునికి మహిమ గాక. ఈ నెల మరి ప్రారంభానికే ఇవ్వవలసినటువంటి వాగ్దానం, మరి మొదటి పునరుద్ధాన దినమందు దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం, ఆయన ఈ నెల ప్రారంభం మొదలుకొని ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు ఆయన మనకు ముందుగా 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 ఉండి ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? మెట్టగా ఉన్న ప్రతిదాన్ని పల్లం చేస్తాడు. హల్లెలూయా. మెట్టగా ఉన్నదాన్ని పల్లం చేస్తాడు. ఎక్కడుండి పల్లం చేస్తాడు? నీవు నడుస్తూ ఉంటే కొంతమంది అంటారు, నీ వెనకాల నేను ఉంటా పద అంటారు కదా. చాలా మంది అంటారు, నీ వెనకాల నేను ఉన్నాను పద, ఏం భయపడమాక, నీ వెనకాల నేను ఉన్నా పద అంటారు. కానీ మన దేవుడు మనుషులుగా వెనకాలండే దేవుడుగా కదా, వెనకాలండే దేవుడు అస్సలు కానే కాదు. మన దేవుడు ఎవరో తెలుసా? మనకు ముందుగా వెళ్ళొచ్చు, మన ముందర నడుస్తూ ఆరు మాసాలు మొదలుకొని ఆరు మాసాల ముగింపు వరకు దేవుడు ఎట్టి రీతిగా మనం నడిపించుకుంటూ వచ్చాడు. ఈ ఏడవ మాసము, ఈ యొక్క సంవత్సరానికి మధ్య సమయమున దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనకు ముందుగా నడిచి మనం వెళ్ళవలసిన మార్గంలో ఉన్నటువంటి ఎత్తు పల్లాలన్నిటిని ఆయన ఏం చేస్తాడో తెలుసా? సరళము చేస్తాడు. అది ఎత్తైనా కానీ, పల్లమైనా కానీ, లోతైనా కానీ, అగాధమైనా కానీ మన దేవుడు ఇప్పుడు మనకు ముందుగా ఉండి ఇప్పుడు ఏం చేస్తాడు తెలుసా? మనకు ముందుగా ఉండి నడవబోతున్నాడు. మనకు ముందుగా ఉండి నడిచి ప్రతి దానిని చదును చేసి దేవుడు మనకి చక్కటి మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. ప్రియ సహోదరి, ఇప్పటి వరకు నువ్వు వెళుతున్నటువంటి మార్గంలో ఎత్తు పల్లాలను చూసావు కాదు, కష్టాలు నష్టాలు చూసుకుంటూ వచ్చావు కాదు, దుఃఖాలు అవమానాలు చూసుకుంటూ వచ్చావు కాదు, భయంకరమైనటువంటి పరిస్థితులను ఎత్తుగా కనపడ్డాయి కాదు, భయంకరమైనటువంటి దుఃఖము అగాధముగా కనపడింది కాదు. దీన్ని దాటలేను ప్రభు అని ప్రభు పాదాల దగ్గర పట్టుకొని ఈ నెల ప్రారంభంలో అడిగిన విధానాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? ఇప్పుడు ఆయన నీ త్రోవలో ముందుగా ఉంటున్నాడు. హల్లెలూయా. ఆయన ముందుగా ఉంటాడు, వెనకాల ఉండడు, పక్కన ఉండడు. ఆ ఏమండి, అటు పక్కన ఇటు పక్కన వెనకాల ఉండడు. ఎక్కడ ఉంటాడు తెలుసా? నీకు ముందుగా ఉండి నీ మార్గాలను సరళం చేసుకుంటున్నాను.
మార్గాలను సరళం చేస్తాడు.
ఇప్పుడు వరకు ఎన్ని మార్గాలు, ఎన్ని భయంకరమైనటువంటి శ్రమల గుండా, శోధనల గుండా, అవమానం గుండా, దుఃఖం గుండా, వేదన గుండా, ఆ ప్రతికూల పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణం చేసావు.
ఇప్పుడు వరకు ఎన్ని మార్గాలు, ఎన్ని భయంకరమైనటువంటి శ్రమల గుండా, అవమానం గుండా, వేదన గుండా, ఆ ప్రతికూల పరిస్థితుల ప్రయాణం చేసావు.
ఎక్కలేను ప్రభా, దాటలేను ప్రభా, దిగలేను ప్రభా, నేను నడవలేను ప్రభా, అలసిపోయానయ్యా అని నువ్వు ఒకవేళ ఉన్నావేమో, ఆ ఈ మధ్యాహ్న కాల సమయం దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము నీకు ముందుగా ఉంటాడు.
ఎక్కలేను ప్రభా, దాటలేను ప్రభా, దిగలేను ప్రభా, నేను నడవలేను ప్రభా, అలసిపోయానయ్యా అని నువ్వు ఒకవేళ ఉన్నావేమో. మధ్యాహ్న కాల దేవుడు మనకు వాగ్దానము ముందుగా.
ఎవరైనా ఎవరైనా ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడిచినటువంటి దేవుడు ఈ మధ్యాహ్న కాల ఈ నెల మొదటి పునరుద్ధానం మొదలుకొని ఈ యొక్క సంవత్సరపు ముగింపు వరకు దేవుడు ఏం చేస్తాడు?
ఎవరైనా ఎవరైనా ఇశ్రాయేలు సైన్యములకు నడిచినటువంటి దేవుడు ఈ మధ్యాహ్న కాలం, ఈ నెల మొదటి మొదలుకొని ఈ యొక్క సంవత్సరం ముగింపు వరకు దేవుడు ఏం చేస్తాడు?
నీకు ముందుగా ఉంటాడు.
నీకు
హల్లెలూయా. నీకు ముందుగా ఉండి నీ ప్రతి అడుగును ఎలా వేస్తాడో తెలుసా?
హల్లెలూయా. నీకు ముందుగా ఉండి ఈ అడుగును ఎలా వేస్తాడో తెలుసా?
చూడండి కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన,
కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన,
డెబ్బై ఎనిమిదో కీర్తన పదమూడో చరణాన్ని చదవండి. ఆయన సముద్రమును పాయలుగా చేసి, చూడండి చూడండి, ఆయన ముందుగా నడుస్తూ మనకేం చేస్తాడు తెలుసా? సముద్రమును పాయలుగా చేస్తాడు. సముద్రం అంటే ఈ లోకంలో మనం మానవ భౌతికంగా చూసుకుంటే శ్రమలతోనూ ఆ వ్యతిరేకమైనటువంటి వ్యక్తులతోనూ పోల్చబడింది.
తోను ఆ వ్యతిరేకమైనటువంటి వ్యక్తులతోనూ పోల్చబడి ఏమండి, మనకు ఉన్నటువంటి సమస్య అగాధ సముద్రముగా ఉన్న దేవుడు ఏం చేస్తాడు తెలుసా?
ఏమండి, మనకు ఉన్నటువంటి సమస్యలు అగాధ సముద్రముగా ఉన్న దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దేవుడు ఏం చేస్తాడు తెలుసా?
దేవుడు ఏం చేస్తాడు?
మనకు ముందుగా నడిచి నీకు అడ్డుగా ఉన్న సముద్రం ఉందే, ఈ సముద్రాన్ని దాటలేను ప్రభా, ఈ నది దా ఈ యొక్క భయంకరమైనటువంటి సముద్రాన్ని నేను ఈదలేను ప్రభా, ఆ దరికి నేను చేరాలని ఆశ ఉంది కానీ ఈ సమస్యల నుండి, ఈ బలహీనతల నుంచి, ఈ ఉపద్రవాల నుంచి నేను దాటలేను ప్రభా.
మనకు ముందుగా నడిచి నీకు అడ్డుగా ఉన్న సముద్రం ఉంటే ఈ సముద్రాన్ని దాటలేను ప్రభా, ఈ నది ఈ యొక్క భయంకరమైనటువంటి సముద్రాన్ని నేను ఈదలేను ప్రభా, ఆ నదికి నేను చేరాలని ఆశ ఉంది కానీ ఈ సమస్య నుండి, ఈ బలహీనతల నుంచి, ఈ ఉపద్రవాల నుంచి నేను దాటలేను ప్రభా.
నువ్వు మొరపెట్టుకున్నావు కదా, నీ మొరాలకి ఏం చేసాడు తెలుసా?
నువ్వు మొరపెట్టుకున్నావు కదా, నీ మొరాలకి ఏం చేశాడు తెలుసా?
నీకు ముందుగా నడిచి నీ ముందున్నటువంటి ప్రతి అగాధమును దేవుడు ఏం చేస్తాడు తెలుసా?
నీకు ముందుగా నడిచి నీ ముందున్నటువంటి అగాధము దేవుడు ఏం చేస్తాడు తెలుసా?
రెండు పాయలుగా చేస్తాడు.
రెండు పాయలుగా చేస్తాడు.
రెండు పాయలుగా చేసి నీవు నడవలసిన దానికి మార్గమును ఆయనే ఏర్పాటు చేసి ఏం చేస్తాడు తెలుసా?
రెండు పాయలుగా చేసి నీవు నడవలసిన దానికి మార్గమును ఆయనే ఏర్పాటు చేసి ఏం చేస్తాడు?
నీకు ముందుగా నడిచి నిన్ను వెనకాలుండి నడిపిస్తూ ఉంటాడు.
ముందుగా నడిచి నిన్ను వెనకాలండి నడిపిస్తూ.
ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాకు తోడనుండి మమ్ము నడిపించుము.
ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన
నేడు మాకు తోడనుండి నడిపించుము. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడ దైవమా, నేడు మాకు తోడనుండి మమ్ము నడిపించుము. నేడు మాకు తోడనుండి మమ్ము నడిపించుము.